అదేవిధంగా మనం తీసుకున్నటువంటి కార్యక్రమంలో కూడా అన్ని విషయాలు సరిసమానంగా ఉన్నట్లుగా చూసుకోవటం అన్నటువంటి విషయాలన్నింటినీ కలిపి ఇక్కడ మనం అడ్మినిస్ట్రేటివ్గా పేర్కొంటాం. కాబట్టి ఇటు ఉద్యోగం, అటు కుటుంబం, సమాజం అన్నింటినీ సమానంగా తీసుకువెళ్ళడం అనే విషయంలో ఎప్పుడైతే మనం సరి అయిన సమయాన్ని, పద్ధతిని ఆచరించడంలో ఫెయిల్ అవుతామో అప్పుడు ఈ జీపుకు సంబంధించినటువంటి అనుభవాన్ని మనం ఫెయిల్యూర్గా, నెగిటివ్గా పొందే అవకాశం ఉంటుంది. Okay, thank you. ఇప్పుడు మినీ వ్యాన్ గురించి చేసుకుందాం. మినీ వ్యాన్ లేదా మినీ బస్ అనేది సర్వసాధారణంగా ఒక దగ్గర స్థాయిలో ఉన్నటువంటి కుటుంబాలు, అంటే అన్నదమ్ములు లేదా అక్కచెల్లెళ్ళు, బావ బావమరుదిల్లా ఉన్నటువంటి సుమారు ఒక 3-4 ఫ్యామిలీస్ అంతా కలిపి ఒకేసారి మినీ వ్యాన్ లో ప్రయాణించడం మనం చూస్తాం. అదేవిధంగా ఒక ధ్యాన కేంద్రం లేదా ఒక కాలనీలో ఉన్నటువంటి ధ్యానుల గ్రూప్ అంతా కలిసి సుమారు ఒక 25 మంది వరకు మనం ఏదైనా ఒక ప్రదేశానికి వెళ్ళడం రావటం మనం గమనిస్తాం. అదేవిధంగా ఇక్కడ మినీ వ్యాన్ అనేది అంటే వ్యక్తిగా తయారై కుటుంబంలో తయారైన తరువాత మన దగ్గరలో ఉన్నటువంటి కాలనీ వరకు లేదా కొన్ని కుటుంబాల వరకు, అది రక్త సంబంధికులు కానివ్వండి, ధ్యానం యొక్క సమూహం కానివ్వండి, వాళ్ళ వరకు మన యొక్క అనుభవాన్ని, ఆనందాన్ని వాళ్ళకు పంచి ఇవ్వడం కోసం మనం ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమం లేదా మనం స్వతసిద్ధంగా దానికోసం తయారవడాన్నే ఇక్కడ మినీ వ్యాన్ గా మనం పేర్కొనవచ్చు. ఒక షుగర్ పేషెంట్ యొక్క కేసును డీల్ చేస్తున్నప్పుడు ఎప్పుడైతే తనకు ఈ మినీ వ్యాన్ లో వెళ్ళటం, ఆ డోర్ తీయటం, అక్కడ వెయిట్ చేయటం అన్నట్టుగా అనుభవం వచ్చిందో అప్పుడు మేడం మీరు ప్రధానంగా మీ దగ్గర కుటుంబాలన్నింటి మీద కొన్నాళ్ళ పాటు పూర్తిగా మీరు శ్రద్ధ వహించండి అని చెప్పిన తర్వాత కొద్ది రోజుల్లోనే ఆ కుటుంబాలకు సంబంధించి తిను పూర్తిగా సమయాన్ని కేటాయించి కొన్ని సపర్యలు చేయవలసిన అవసరం రావటం, అక్కడ సుమారు 2-3 నెలల పాటు ఆవిడ సహనంతో ఓర్పుతో కేవలం ఆ అనుభవాన్ని ఉద్దేశించి అక్కడ తనకి ఎంతో వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా ఒక వ్యక్తిగా పూర్తి స్థాయిలో తను ఎంతో సహనంతో ఓర్పుతో తను చేసినటువంటి సపర్యల నుంచి ఆ కుటుంబం పూర్తిగా మారడం, తను దాని నుంచి ఎంతో నేర్చుకోవడం వాడిని ఒక గొప్ప అనుభవాన్ని పొందడం జరిగింది. కాబట్టి ఇక్కడ ధ్యాన అనుభవం అనేది మనకి ముందుగా మనం చేయవలసినటువంటి చర్యను చాలా క్లియర్ గా 2 + 2 = 4 అన్న స్థాయిలో నిర్దేశిస్తుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఎలాగైతే నిత్య జీవితంలో ఒక మినీ బస్ అనేది కొన్ని దగ్గర కుటుంబాలన్నింటినీ తీసుకువెళ్తుందో, అదేవిధంగా ధ్యానంలో ఆధ్యాత్మికంగా మనం పొందినటువంటి అనుభవాన్ని దగ్గర కుటుంబాలందరికీ కూడా మనం వివరించి ఇందులో ఉన్న ఆనందాన్ని వాళ్ళకి పంచి ఇవ్వాలి అని మనం ఒక జీవిత జయాన్ని కలిగి ఉండటం చాలా చాలా అవసరం. అయితే ఇక్కడ ప్రతిసారి కూడా కేవలం ఆధ్యాత్మిక ప్రచారం అని మాత్రమే మనం ఇక్కడ అర్థం చేసుకోకూడదు. మనం పొందినటువంటి ఒక వంకాయ కూరను కూడా ఎంతో బాగా తయారు చేసిన వంకాయ కూర యొక్క టేస్ట్ను కూడా మన దగ్గర కుటుంబాలందరికీ ఇవ్వాలనేది కూడా జీవిత జీవంలో ఒక భాగంగా ఉండొచ్చు. ఎందుకంటే ఇటు ఆ శారీరక ఆనందాన్ని, ఆధ్యాత్మిక ఆనందాన్ని అన్నింటినీ కలిపి పొందడానికే మనం ఇక్కడికి వచ్చాం. విషయానందం, భజనానందం, బ్రహ్మానందం, ఈ మూడింట్లో ఏ ఆనందాన్నైనా సరే మన దగ్గర కుటుంబాలకి ఇవ్వవలసి రావచ్చు. వీటన్నింటినీ కలిపి అక్కడ మినీ వ్యాన్ అనే దాన్ని మనం అనుభవ రూపంలో పొందుతాం. మినీ వ్యాన్ పొందాము అంటే ప్రధానంగా మన ఫోకస్ ని మన దగ్గర కుటుంబాలు సుమారు ఒక 7-8 కుటుంబాలు, అదేవిధంగా ఆత్మపరంగా తీసుకున్నప్పుడు మనతో రెగ్యులర్ గా కలుస్తున్నటువంటి కొన్ని ఆత్మ సామ్రాజ్యంగా మనం పరిగణలోకి తీసుకోవాలి. Thank you. Transport vehicles కి సింబాలిజంగా ధ్యాన ఆరోగ్యంలో ఇప్పుడు మనం నెక్స్ట్ చర్చించబోయే విషయం బస్సు గురించి. చాలా మందికి బస్సులో ప్రయాణిస్తున్నట్టుగా, బస్సు మధ్యలో దిగిపోయినట్టు, బస్సు అందలేనట్లు, కరెక్ట్గా సమయానికి బస్సు కుదిరి బస్సులో మంచి సీటుతో బాగా ట్రావెల్ చేసినట్టు మనం అనుభవాల్ని పొందుతూ ఉంటాం. ఇలా బస్ జర్నీకి సంబంధించినటువంటి వచ్చే ప్రతి ఒక్క అనుభవం వెనకాతల ఉన్నటువంటి ఒక కారణాన్ని అర్థం చేసుకోవడానికన్నా ముందు ఈ బస్సు అనే కాన్సెప్ట్లోకి ఒకసారి క్లుప్తంగా వెళ్దాం. సాధారణంగా మనం ఒక ప్రాంతం నుంచి, అంటే ఒక జిల్లా స్థాయిలో ఒక జిల్లా నుంచి జిల్లా వరకు వెళ్లే ప్రయాణంలో సాధారణంగా మనం బస్సుని ఉపయోగించడం జరుగుతుంది. మనం ఒక వ్యక్తికే ఒక బస్సు మనం కట్టించుకోవాలంటే సుమారు ఒక 3000 రూపాయలు ఖర్చు అవుతుంది కదా మరి. కానీ బస్సులో ఒకేసారి ఒక 60 మంది ప్రయాణించడం వల్ల ఆ గ్రూప్ షేరింగ్ అనే కాన్సెప్ట్ లో మనం ఒక 10 రూపాయల డబ్బులతోనే సుమారు ఒక జిల్లాలోని ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతానికైనా మనం సులువుగా వెళ్ళగలుగుతున్నాం. అలాగే ఒక జిల్లా నుంచి ఒక జిల్లానికి ఒక 30 రూపాయల ఖర్చుతో వెళ్ళగలుగుతున్నాం. అంటే ఇక్కడ ఏం జరిగింది, అదే ట్రావెలింగ్ ను మనం ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ షేర్ చేసుకోవడం వల్ల తక్కువ ఖర్చుతో మనం ప్రయాణించగలుగుతున్నాం. అదేవిధంగా ఈ ఆత్మ పదార్థం అనేది ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత అనేక జన్మలను ఎత్తి ఎన్నో విషయాలు నేర్చుకుంటూ ఉంటుంది. ఒకే వ్యక్తి అన్ని అనుభవాలను పొందాలంటే కొన్ని లక్షల జన్మలు ఎత్తవలసి ఉంటుంది. అలా కాకుండా సంఘజీవి, మానవుడు సంఘజీవి అని చెప్తాం. ప్రతి ఒక్క వ్యక్తి అందరి అనుభవాలని ఎప్పుడైతే షేర్ చేసుకొని పంచుకుంటూ ఉంటాడో అప్పుడు ఒక 100 జన్మల జ్ఞానాన్ని మనం 10 జన్మల్లోనే పూర్తిగా గ్రహించే అవకాశం ఎప్పుడూ ఉంది. కాబట్టి పుట్టేటప్పుడు మనం వేరు వేరు ప్రాంతాల్లో, వేరు వేరు ప్రదేశాల్లో, వేరు వేరు మతాలుగా మనం పుట్టినప్పటికీ కూడా ఒక ప్రాంతపు వాసులు ఇంకొక ప్రాంతపు వాసుల యొక్క ఆత్మ అనుభవాన్ని, ఆధ్యాత్మిక శాస్త్రాన్ని, వారి యొక్క అనుభవాన్ని పూర్తిగా తీసుకోవటం వల్ల ఆ అనుభవాన్ని అంతా మనం జ్ఞానంగా గ్రహించినప్పుడు చాలా తక్కువ సమయంలోనే ఎక్కువ జ్ఞానాన్ని పొందే అవకాశం ఎప్పుడూ ఉంది. ఎలాగైతే ఆ బస్సుని అతి తక్కువ ఖర్చుతో ఉపయోగించుకొని వేరే ఇంటికి వెళ్ళి అక్కడ జరుగుతున్నటువంటి ఒక ఫంక్షన్కు మనం అటెండ్ అయ్యి అక్కడ కొంత ఆనందాన్ని, కొన్ని విషయాలు గ్రహించి మనం రావటం జరుగుతుందో, అదేవిధంగా ఒక గురువుని కలవటానికి, లేదా మనం ధ్యానం చెప్పబోయే శిష్యులను కలవటానికి, లేదా ఎవరైతే ఆధ్యాత్మికంగా విషయాలు తెలుసుకొని సమకాలీనులుగా ఉంటారో వారితో సమయాన్ని గడపడానికి కూడా మనం ఇదే బస్సును ఖచ్చితంగా ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. దాన్నే మనం వసుదైక కుటుంబ ధర్మంలో ఉన్నటువంటి ధ్యాన ప్రచార ధర్మంగా చెప్పొచ్చు. అయితే ఇక్కడ భూమి మీద ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆధ్యాత్మిక శాస్త్రాన్ని తెలుసుకోవడం లేదా 10 మందికి తెలియచేయటం అన్నటువంటి కాన్సెప్ట్ పూర్తిగా తుడిచిపెట్టుకుని పోయింది. కాబట్టే ఈరోజు ఈ బస్సుకు సంబంధించి మనం మాట్లాడేటప్పుడు ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి పని కట్టుకొని బస్సు మీద వెళ్ళి మన తాలూకా పర్పస్ అంటే ఆ ధ్యాన ప్రచారం చేసి మనం పొందాల్సిన జ్ఞానం పొందాలి అనే విషయాన్ని ప్రత్యేకించి మనం చెప్పుకోవాల్సి వస్తుంది. అంటే నా ఉద్దేశం, నిజానికి కొంతమంది మిగతా అన్ని కుటుంబాలతో సంబంధ బాంధవ్యాలు తెంచుకొని ఒక్కరిగా బతుకుతూ ఉంటారు. వాళ్ళ విషయంలో బస్సు కల్లోకి వస్తే అక్కడ ధ్యాన ప్రచారం అని కాదు, కనీసం నీ రిలేషన్ని, నీ బంధువులైనా సరే నువ్వు క్షమించి వారితో పాటు సఖ్యత్వం మెలిగి వారి దగ్గర ఉన్నటువంటి ఆనందాన్ని పొందటం, నీ ఆనందాన్ని వాళ్ళకి ఇవ్వటం అన్న విషయాన్ని అర్థం చేసుకోవాలని అక్కడ మనం తెలుసుకోవాలి. కాబట్టి ఇటు శరీర ధర్మం పరంగా కానీ, అటు వసుదైక కుటుంబ ధర్మం పరంగా కానీ, ఆత్మధర్మం పరంగా కానీ ఎప్పటికప్పుడు ఆత్మ అనుభవాలు వేరే వద్దని తెలుసుకోవటం, మనకు తెలిసిన విషయాన్ని ఇతరులకు తెలియచేయటం అన్న గోల్ను మనం ఈ బస్సును ఉపయోగించి ఒక జిల్లా నుంచి అమ్మో మా బంధువులు అక్కడ శ్రీకాకుళం జిల్లాలో ఉన్నారు, మేము ఎలా వెళ్తాం, నా వల్ల ఎలా అవుతుంది, అదే మన్నాడే అక్కడి నుంచి ఒక టెలిగ్రామ్ వస్తే నిమిషాల మీద మనం రెక్కలు కట్టుకొని వెళ్ళి అదే బస్సులో ఆ ఫంక్షన్కి వెళ్తాం. ఒక చావుకు ఒక పెళ్లికి ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్ ని మనం ఈ ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడం కోసం దూరాన ఉన్న ఒక బంధువు నుంచి కానీ, ఒక స్నేహితుడి కానీ, ఒక గురువుని కానీ కలడానికి ఎంతవరకు పెడుతున్నామని మనం ఒకసారి ఆత్మవిమర్శనం చేసుకోవాలి. అందువల్ల కళల్లో బస్సుకు సంబంధించి లేదా ధ్యాన అనుభవాల్లో కానీ నెగిటివ్ గా వచ్చింది అంటే దాని అర్థం ఏదైతే ప్రాపంచిక విషయాలు తెలుసుకోవడంలోని, అనుభవించడంలోని, భౌతికంగా మన ప్రోగ్రామ్స్ చేయటంలో బస్సును సులువుగా వాడుతున్నామో ఆధ్యాత్మిక విషయాల్లో, ఆత్మపరమైన విషయాల్లో దాన్ని అంత సులువుగా అక్కడ వాడటం లేదని అర్థం. కాబట్టి ఆ సహజీవనంతో ఒక 60 మంది ఎలా అయితే తక్కువ ఖర్చుతో జర్నీ చేస్తున్నారో అదేవిధంగా ఆత్మ ప్రయాణంలో వేలు విడిచినటువంటి లేదా స్నేహితులు ఒక బస్సు దూరంలో ఎక్కడ ఉన్నా కూడా వారిని పని కట్టుకొని వెళ్ళి కలిసి ప్రతి నెల ప్రతి 15 రోజులకు ఒకసారి వారిని కేవలం ఆత్మానుభవాలు పంచుకోవడం కోసం కలవటం ఒక ముఖ్యమైనటువంటి పనిగా పెట్టుకొని అదే పనిగా చేసి వచ్చినప్పుడు ఆ బస్సు స్థాయిని మనం చేరుకున్నట్లు లెక్క.
ఇక్కడ ప్రధానంగా చెప్పవలసిన విషయం, షేరింగ్ కాన్సెప్ట్ లో మనీ ఎలా అయితే తగ్గుతుందో ఆత్మ అనుభవాలను కూడా మనం షేర్ చేసుకోవడం కోసం గ్రూపుని లేదా ఎక్కడెక్కడో ఉన్నటువంటి విసిరిపోయినటువంటి క్లోన్స్ సముదాయాన్ని ఆ ఆత్మపరంగా ఉన్న సహచరులను కలుసుకోవడం కోసం మనం ఎప్పుడైతే పని కట్టుకుని ప్రోగ్రామ్ చేసుకుంటామో అప్పుడు ఆ బస్సు స్థాయిని మనం రీచ్ అయినట్లు లెక్క. చాలా మంది చెప్తూ ఉంటారు, బస్సు ఎక్కబోయి పడిపోయారు, జస్ట్ ఎక్కుతుంటే కాల్ స్లిప్ అయిపోయింది, బస్ స్టాప్ లో కూడా అనుకోకుండా బస్సు నా మీదకి వచ్చిందని. ఇందులో ఏ ఒక్కటి కూడా కాకతాళీయంగా జరిగింది కాదు. ఒకసారి మనం ఎప్పుడైతే ఆ వ్యక్తిత్వాన్ని రీచ్ అయ్యి కుటుంబ ధర్మాన్ని మనం చేరుకుంటామో అప్పుడు నెక్స్ట్ మనం చేయవలసినటువంటి గోలు దూరంగా ఉన్నటువంటి జిల్లా స్థాయిలో ఉన్నటువంటి మన బంధువులు, మిత్రులు, స్నేహితులు, గురువులు, శిష్యులను మనం వెళ్ళి కలిసి మన తాలూకా ఆత్మధర్మాన్ని మనం నిర్వర్తించడం. ప్రత్యేకించి దీన్ని ధ్యాన ప్రచారంగా చెప్పడానికి గల కారణం, ఈ రోజు సమాజంలో ఆ ఆధ్యాత్మిక విలువలు ఆత్మపరంగా వెళ్ళి జర్నీ చేసి తెలుసుకొని రావటం అన్న ఆలోచనను పూర్తిగా అడిగంటిపోవడమే. ఎవరైతే భౌతికంగా బంధువులను, స్నేహితులను దూరం చేసుకుని ఉంటారో, అంటే ఒక తద్దిన ప్రోగ్రాం కానివ్వండి, ఒక పెళ్లి ప్రోగ్రాం కానివ్వండి, ఒక బర్త్డే ప్రోగ్రాం కానివ్వండి, రకరకాల అపోహలతో శత్రుత్వంతో ఎవరైతే దూరం చేసుకుని ఉంటారో వాళ్ళకి ఈ బస్సుకు సంబంధించి అనుభవం వచ్చిందంటే అక్కడ ధ్యాన ప్రచారం కాదు. వాళ్ళు ఆల్రెడీ ధ్యాన ప్రచారం చేస్తూ ఉండొచ్చు, మంచి మాస్టర్స్ అయి ఉండొచ్చు, కానీ బంధువులను దూరంగా ఉంచితే వాళ్ళకి ఈ బస్సు తాలూకా అనుభవం ఖచ్చితంగా వ్యతిరేక ధోరణిలో నెగిటివ్గా వస్తుంది. ఇంకా కూలంకషంగా క్లియర్ కట్ గా చెప్పాలంటే కనుక ఒక మంచి ఆధ్యాత్మికవేత్త బాగా ధ్యాన ప్రచారం చేస్తూ ఉంటారు, కానీ వారికి బస్సులో ఎక్కి పడిపోతున్నట్టుగా అనుభవం వచ్చిందంటే దాని అర్థం బంధువులను అతను శత్రుత్వ ధోరణితోనో లేకపోతే ఏదో రకరకాల అపోహలతో వాళ్ళు దూరంగా పెట్టి ఉండొచ్చు. ఒకప్పుడు మనం శత్రుత్వ ధోరణితో వాళ్ళు ఏ మాంసాహారం తిని ఆధ్యాత్మికంగా లేకపోవడం వల్ల మనం పక్కన పెట్టి ఉండొచ్చు. ఆ రోజుకి అది కరెక్ట్. ప్రతి 6 నెలలకు సంవత్సరానికి మళ్ళా మనం ఒక ఇన్విటేషన్ కార్డు వాళ్ళకి పంపించి మళ్ళా అది రివైవ్ చేస్తూనే ఉండాలి. ఎప్పుడైతే మనం రివైవ్ చేయాల్సి వస్తుందో అప్పుడు ఈ బస్సు అనుభవాన్ని మనం నెగిటివ్గా పొందుతాం. వెరసి ఈ బస్సు యొక్క అనుభవం మన జ్ఞానం యొక్క స్థాయి బట్టి, బంధువులతో వేలు విడిచి దూరంగా ఉన్నటువంటి వ్యక్తులతో మనకున్నటువంటి సంబంధ బాంధవ్యాల యొక్క స్థాయిని బట్టి మళ్ళా మళ్ళా జీవితంలో వస్తూనే ఉంటుంది. కంఫర్టబుల్ గా మంచి ఏసీ బస్సులో ఆనందంగా జర్నీ చేసినట్టు వస్తే మన బస్సు యొక్క ధర్మం అంటే ఆ జిల్లా స్థాయిలో మన యొక్క ధర్మాన్ని మనం 100కి 100 పాలు పర్ఫెక్ట్ గా చేస్తున్నట్టు లెక్క. ఎందుకంటే ఇక్కడ పొందే ప్రతి ఒక్క అనుభవం కార్యకారణ సంబంధాలు బట్టి ఉంటుంది. అంతా మనలోనే ఉంది, బయట ఏ ఒక్కటి కూడా లేదు. రాత్రి రాత్రే ఎక్కడికైనా వెళ్ళాలి, శ్రీశైలం వెళ్ళాలి, బస్సు కోసం కావాలంటే లాస్ట్ మినిట్ లో కూడా బస్సు ఒకటి డ్రాప్ అయ్యి సీట్ టికెట్ దొరకవచ్చు.
వారం రోజులు బట్టి మనం ప్రయత్నించినా ఒక్కొక్కసారి సీట్లు దొరకని పరిస్థితి ఉంటుంది. ఈ రెండింటిలో కూడా కేవలం మనం జిల్లా స్థాయిలో చేసుకున్నటువంటి ఆ వసుదైవ కుటుంబ ధర్మం లేదా సమిష్టి ధర్మం, మూడు ధర్మాలు కలిపి ఎప్పుడైతే మనం జిల్లా స్థాయిలో పర్ఫెక్ట్ గా చేస్తామో అప్పుడు మాత్రమే మనం ఆ బస్సులో తక్కువ ఖర్చుతో ఆనందంగా రిజర్వేషన్తో ప్రయాణించే అవకాశం ఉంటుంది. ఇది భౌతికంగా జరిగేది. అదేవిధంగా కళలో అయినా ధ్యాన అనుభవంలో అయినా ఎక్కడైనా ఎవరైనా వ్యక్తి గురించి బస్సుకు సంబంధించి మనం ఒక నెగిటివ్ గా ఏదో బస్సులో అలా జరిగిందట అని మేము వింటున్నా కూడా అక్కడ కూడా మనకి అది ఒక గాల్లో పిస్టల్ పేల్చినట్టుగా ఒక వార్నింగ్ గా మనం తీసుకోవాలి. ఇది వివరంగా అర్థం అవడానికి ఎక్కడో మనం వెయిట్ చేస్తూ ఉంటాం, ఫ్రెండ్ మనం మాట్లాడుకుంటాం, మూడో పర్సన్ ఒకరు వస్తారు, వచ్చి వాడి బస్సు తాలూకా అనుభవం చెప్తాడు మనకి, నేను బస్సులో ఇలా వెళ్ళాను, సడన్ గా ఇలా జరిగింది అని. అక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, మనకి గాల్లో కాల్పులు జరిగాయని. Like attracts like. మన బస్సుకు సంబంధించిన ధర్మాన్ని మనం పూర్తిగా చేపట్టలేకపోతే మొట్టమొదట మనకు వచ్చే హింట్ థర్డ్ పర్సన్ యొక్క ఒక అనుభవంగా వస్తూ ఉంటుంది. అది పాజిటివ్గా వస్తే మనం పాజిటివ్ వేలో ఉన్నామని, నెగిటివ్గా వస్తే సరిపడగా చేయలేదని అర్థం. వెంటనే అప్పుడు జిల్లా స్థాయిలో మనకున్న కాంటాక్ట్స్ అన్ని వెంటనే మనం టైట్ చేసి వాళ్ళని మనం ఒకసారి విజిట్ చేసి అక్కడ భౌతికంగానో ఆధ్యాత్మికంగానో ఏ రకంగా షేర్ చేసుకోవడానికి ఉంటే ఆ రకంగా షేర్ చేసుకొని వెంటనే రావాలి. ఇది బస్సుకు సంబంధించి అనుభవం నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి ఒక గొప్ప విషయం.